Animal మూవీలో Kabir Singh. Animal movie interval fight తర్వాత రణ్విజయ్ కి ట్రీట్మెంట్ ఇవ్వడానికి షాహిద్ కపూర్ కబీర్ సింగ్ క్యారెక్టర్ ని మూవీలో one of the chief doctor గా క్యామియో పెడదామని సందీప్ గారు అనుకున్నారు. ఒక అగ్రెసివ్ డాక్టర్ రణ్విజయ్ లాంటి క్యారెక్టర్ ని ఎలా ట్రీట్ చేస్తారని, వాళ్ళ మధ్య కాన్వర్జేషన్స్ చాలా క్రేజీగా ఉంటుందని ఐడియాని సందీప్ గారు చాలా మంది చెప్పారంట. చెప్పిన ప్రతి ఒక్కరు క్రేజీ ఐడియాని, ఈ క్యామియో ఉంటే ఇంకొక 100 క్రోర్స్ ఎక్స్ట్రా వస్తాయని అంతా సందీప్ గారిని ఖచ్చితంగా క్యామియో పెట్టమని చెప్పారంట. కానీ లేటర్ సందీప్ గారే క్యామియో వద్దనుకున్నారు. Because reality zone లో ఉండాలని ఆ రేంజ్ ఫైట్ తర్వాత రణ్విజయ్ కి అంత డ్యామేజ్ అయినట్లు చూపించారు. ఒక్క సీన్ కోసం కబీర్ సింగ్ ఎంట్రీ పెట్టి, కబీర్ సింగ్ కి ఒక బ్యాక్గ్రౌండ్ స్కోర్ పెట్టి రియాలిటీగా ఉండాలనుకున్న సీన్ ఎంటర్టైనింగ్ సీన్ అయిపోతుందని క్యామియో వద్దనుకున్నారు సందీప్ గారు. సందీప్ గారు ఇంత మంచి డిసిషన్ తీసుకోవడం వల్ల second half starting 1 hour Abrar entry దాకా స్టోరీ ఏం లేకపోయినా జస్ట్ సీన్స్ తోనే ఆడియన్స్ ని కనెక్ట్ చేశారు. ఒకవేళ కబీర్ సింగ్ ఎంట్రీ ఉండుంటే అంత సీరియస్ డిస్కషన్ ఎంటర్టైనింగ్ సీన్ అయిపోయేది. ఫైట్ తర్వాత రియాలిటీగా చూపిద్దాం అనుకున్న సీన్స్ అన్ని బిస్కెట్ అయిపోయేది.